హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారా? మీకు ఇప్పుడు ఒక వింత కూర చూపెడతాం ఫ్రెండ్స్, కొండలో దొరికేది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కూర ఈ విధంగా తీసుకోవాలి. జింకి ఉట్టి ఇట్లా ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. కూర వండుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీనికి బఠానీ కానీ నెత్తలు కానీ కలిపితే చాలా బాగుంటుంది. ఇలా తెంపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ముదిరిపోయింది మొక్క ఇది. చాలా మా కొండలో అంటే ఇలాంటి కూరలే బాగా దొరుకుతాయి మాకు. మేము సంతకంటే ఏదో ఒక రోజు వెళ్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే కొండల్లోనే మనకు బాగా దొరుకుతాయి ఫ్రెండ్స్ కూరగాయలు. ఈ విధంగా తెంపుకొని అదొక చిక్కటి గుద్దేస్తుందేమో. చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్ కూర. ఎలాగుంది ఈ కూర పేరు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడంటే కొండకు వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా కోసుకోవాలి కూరలు. కూర అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్గా అలానే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వీడియోస్ వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి వీడియోస్ కావాలంటే మా గిరిజన ట్రైబల్ బ్లాగ్. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా కూర ఈరోజు దొరికింది ఇంతే ఫ్రెండ్స్. ఇది మా పండిందరా ఒకసారి చూడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత కాయలో, చాలా కాయలు ఉన్నాయి కానీ పండిందో లేదో తెలీదు. అండ్ మా బామర్ది ఎక్కడు ఇప్పుడు పండిందో లేదో చెప్తాడు ఆడే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, కూర కోయడం అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఒకసారి కిందన చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
చూద్దాం బోల్వా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో కిందన చూస్తున్నారు కదా. చాలా చాలా బాగుంది. మొత్తానికి ఎక్కాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత ఘాటు. వావ్. హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు అదే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా చుట్టుపక్కల కొండలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా అద్భుతం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అది మా ఊరు, అది బస్కి. అలా అక్కడ గొందిగూడ బౌన్స్గూడ అనే ఊరు ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్తో ముందుకు వచ్చేస్తాం ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.